దళిత యువకుడి lockup death కు కారణమైన పోలీసులను శిక్షించాలంటూ నిరసనకు దిగిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. kodad కల్లుగడ్డ బజార్ ప్రాంతానికి చెందిన కర్ల rajesh అనే యువకుడు lockup death. తనకొచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును వేరే అతను తీసుకున్నాడని ఫిర్యాదు చేసిన కర్ల rajesh ని కస్టడీలోకి తీసుకుని నాలుగు రోజుల పాటు చిత్రహింసలు పెట్టిన Kodad rural C I Chilukuru S I, A S I Venkateswararao, head constable Venkateswarlu. దీంతో తీవ్ర శ్వాస సమస్యతో ఇబ్బంది పడుతూ మృతి చెందిన rajesh. Rajesh చావుకు కారణమైన పోలీసులను శిక్షించాలని, కలెక్టర్ వచ్చి న్యాయం చేసి హామీ ఇవ్వాలని నిరసనకు దిగిన అతని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు.
కలెక్టర్ రావాలి. We want justice. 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 రావాలి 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 రావాలి. ప్రజా ప్రభుత్వంలో ఉన్న కలెక్టర్ వెంటనే, ప్రజా ప్రభుత్వంలో ఉన్న కలెక్టర్ వెంటనే, కర్ల rajesh గారి కుటుంబానికి వెంటనే న్యాయం. కర్ల కుటుంబం.